ప్రతి విద్యార్థిని ఒక విజేతగా నిలపాలనేటటువంటి లక్ష్యంతో vidyarthi seva kendram పనిచేస్తుంది. ఈ విద్యార్థి సేవా కేంద్రంలో విద్యార్థిగా నమోదు చేసుకొని స్టూడెంట్ రిజిస్ట్రేషన్ నంబర్ పొందడం ద్వారా విద్యార్థి కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కేవలం సంవత్సరానికి తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించడం ద్వారా విద్యార్థి సేవా కేంద్రంలో విద్యార్థి తన పేరు నమోదు చేసుకొని స్టూడెంట్ రిజిస్ట్రేషన్ నంబర్ను పొందవచ్చు. సో ఇంత తక్కువ ఖర్చుతో ఒక విద్యార్థి స్టూడెంట్ రిజిస్ట్రేషన్ నంబర్ను పొందడం ద్వారా ఆ విద్యార్థి కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి విద్యార్థికి కూడా తన ముందున్నటువంటి అవకాశాలు ఏంటి, ఆ అవకాశాలను ఎలా వినియోగించుకోవాలి, ఆ అవకాశాలను వినియోగించుకోవడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి అనేటటువంటి అనేక విషయాల గురించినటువంటి సమాచారాన్ని మన రిజిస్టర్డ్ students కు మనం అందించడం జరుగుతుందన్నమాట ఆపర్చునిటీ అలర్ట్స్ ద్వారా. కాబట్టి ప్రతి వ్యక్తి, ప్రతి విద్యార్థి ముందున్నటువంటి అవకాశాలను ఎప్పటికప్పుడు తెలియజేసి దానివల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు, దాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఏమేం ప్రయత్నాలు చేయాలంటే సమాచారం కూడా అందించడం జరుగుతుంది. తర్వాత ప్రతి విద్యార్థి కూడా తన జీవితంలో మంచి విజయం సాధించాలంటే ఖచ్చితంగా అవసరమయ్యేటటువంటివి కమ్యూనికేషన్ స్కిల్స్, అందులో ప్రధానంగా ఇంగ్లీష్ స్కిల్స్. సో ఈ ఇంగ్లీష్ స్కిల్స్ అనేటటువంటివి, ఇంగ్లీష్ అంటే స్పోకెన్ ఇంగ్లీష్ స్కిల్స్ లేదంటే రిటర్న్ ఇంగ్లీష్ స్కిల్స్, ఇవన్నీ కూడా ఒక్క రోజులో మనం డెవలప్ చేసుకునేటటువంటివి కావు. కాబట్టి over a period of time మనం ఎంత మంచి వొకాబులరీని అంటే వర్డ్ పవర్ను బిల్డప్ చేసుకుంటామో అంత మంచిగా ఇంగ్లీష్ యొక్క ఇంగ్లీష్ను మనము రాయడానికి, మాట్లాడడానికి వీలవుతుంది. కాబట్టి ఈ మన విద్యార్థి సేవా కేంద్రంలో నమోదు చేసుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రతిరోజు ఇంగ్లీష్ వర్డ్ పవర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవసరమైనటువంటి పదాలు, వాటిని ఏ విధంగా వినియోగించాలి అనేటటువంటి అనేక అంశాలను తెలియజేయడం జరుగుతుందన్నమాట. తర్వాత మనకు జీవితంలో వేరే రకరకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా లేదంటే మనం జాబ్స్ కోసం ట్రై చేయాలన్నా కానీ జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ యొక్క నాలెడ్జ్ ఉండడం అనేది చాలా చాలా అవసరం. కాబట్టి ఈ జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ అలర్ట్స్ను కూడా ఈ విద్యార్థులకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా అనేక టాపిక్స్ మీద వివిధ రకాలైనటువంటి వెబినార్స్ మనము vidyarthi seva kendram కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఉచిత వెబినార్స్ అన్నింటినీ కూడా ఈ విద్యార్థులు పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి మంచి మంచి రిసోర్సెస్, స్టడీ మెటీరియల్ కూడా ఈరోజు అవైలబిలిటీ ఉన్నాయి. కాబట్టి అటువంటి రిసోర్సెస్ యాక్సెస్ను, తర్వాత అవి ఏవి ఎక్కడ ఉన్నాయి, అది ఏ విధంగా విద్యార్థులకు పనికొస్తుంది, ఆ స్టడీ మెటీరియల్స్ ఏ విధంగా పొందొచ్చు, ఇటువంటివన్నీ కూడా మనము vidyarthi seva kendram విద్యార్థులకు తెలియజేయడం అనేటటువంటిది జరుగుతుంది.
ఇక అంతేకాకుండా vidyarthi seva kendram అనేక రకాలైనటువంటి సెమినార్స్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఫ్రీ సెమినార్స్ అన్ని కూడా ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విద్యార్థులు, ఎస్ఆర్ఎన్ అంటే స్టూడెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ సెమినార్స్లో పాల్గొనవచ్చు. తర్వాత విద్యార్థుల్లో పోటీతత్వాన్ని పెంచడానికి, విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలను వెలికి తీయడానికి vidyarthi seva kendram అనేక రకాలైనటువంటి కాంపిటీషన్స్ను టైం టు టైం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఫ్రీ కాంపిటీషన్స్ అన్నింటిలో కూడా ఈ విద్యార్థులకు పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత విద్యార్థులకు కంపల్సరీగా అవసరమైనటువంటి అనేక టాపిక్స్ మీద మనం లైవ్ సెషన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి లైవ్ సెషన్స్ కూడా ఈ రిజిస్టర్ చేసుకొని ఎస్ఆర్ఎన్ అంటే స్టూడెంట్ రిజిస్ట్రేషన్ నంబర్ పొందినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇక తొమ్మిదవ బెనిఫిట్ వచ్చేసేసేసి మనము విద్యార్థులకు ఇప్పుడు రకరకాలైనటువంటి ప్రయోజనకరమైనటువంటి వర్క్షాప్స్ కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఉదాహరణ క్రియేటివ్ మైండ్స్ వర్క్షాప్ కావచ్చు, సృజనాత్మకకు సంబంధించినటువంటి వర్క్షాప్స్ కావచ్చు, ఇట్లా రకరకాలైనటువంటి అంటే ఈ వర్క్షాప్స్ వల్ల విద్యార్థులకు తమ యొక్క వ్యక్తిగత జీవితాన్ని తీర్చిదిద్దుకోవడానికి, ప్రొఫెషనల్ అంటే తమ యొక్క విద్యాపరమైనటువంటి డెవలప్మెంట్స్ కోసం కూడా ఈ వర్క్షాప్స్ అనేక ఉపయోగపడతాయి. కాబట్టి సో vidyarthi seva kendram నిర్వహించేటటువంటి అన్ని ఫ్రీ వర్క్షాప్స్లో కూడా పాల్గొనేందుకు ఈ నమోదు చేసుకున్నటువంటి విద్యార్థులకు అవకాశం ఏర్పడుతుంది. ఇక చివరగా ప్రతి వ్యక్తి తన జీవితంలో మంచి అభివృద్ధి చెందాలి, డెవలప్ కావాలి అని అంటే తన వ్యక్తిత్వ జీవితాన్ని, వ్యక్తి అభివృద్ధి మీద దృష్టిని ఫోకస్ చేయాలి కాబట్టి, కేంద్రీకరించాలి కాబట్టి ఈ విధంగా రకరకాలైనటువంటి వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతులను, తర్వాత రకరకాలైనటువంటి వ్యక్తిగత జీవితాన్ని మా మంచిగా అభివృద్ధి చేసేటటువంటి మార్పు తీసుకొచ్చేటటువంటి అనేక సెషన్స్ను మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎస్ఆర్ఎన్ పొందినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ సెషన్స్లో పాల్గొనడానికి వీలవుతుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇన్ని రకాలైనటువంటి ప్రయోజనాలను అత్యంత తక్కువ ఖర్చులో కేవలం సంవత్సరానికి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీరు చెల్లించి ఒక విద్యార్థి సేవా కేంద్రంలో మీరు మీ పేరును నమోదు చేసుకొని స్టూడెంట్ రిజిస్ట్రేషన్ నంబర్ పొందినట్లయితే ఈ పది రకాలైనటువంటి బెనిఫిట్స్ను అందుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే vidyarthi seva kendram అందిస్తున్నటువంటి ఈ ప్రయోజనాన్ని అందుకొని విద్యార్థి సేవా కేంద్రంలో విద్యార్థిగా మీ పేరు నమోదు చేసుకోగలరు. వాలంటీర్స్ ప్లస్ విద్యార్థి సేవా కేంద్రానికి సంబంధించినటువంటి ఆథరైజ్డ్ పర్సన్స్ కానివ్వండి, లేదా మా మీ దగ్గరలోని విద్యార్థి సేవా కేంద్రాన్ని కూడా మీరు దర్శించి సంప్రదించి అక్కడ మీరు విద్యార్థిగా మీ పేరు నమోదు చేసుకొనవచ్చు అన్నమాట.